హాయ్ ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్ అనేది కోఆర్డినేట్ జామెట్రీలో మనకి ప్రీవియస్గా ఇవ్వబడినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ అనేది ఆర్ఆర్బిలో, ఎన్టీపీసీలో, గ్రూప్ డిలో చాలా ఉపయుక్తంగా ఉంటుంది ఫ్యూచర్లో మీకు. కాబట్టి ఈ క్వశ్చన్ని చాలా ఈజీగా త్వరగా ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. ఇప్పుడు find the coordinates of the point will divide the line joining points 2, 4, 7, 9 internally in the ratio 1:2 అన్నాడు. ఇప్పుడు 2 ఒక లైన్ సెగ్మెంట్ ఉంది, ఒక లైన్ సెగ్మెంట్ ఇది ఏ, ఈ ఏనేమో 2, 4, బి అనేది 7, 9 ఇలా ఇచ్చాడు. ఇంటర్నల్గా ఒక పాయింట్ అనేది పి అనేది డివైడ్ చేస్తుందంట 1:2 రేషియోలో. ఇప్పుడు పి అనే పాయింట్స్ కావాలి మనకి. కావాలంటే ఏం చేయాలి? ఈ 1 వెళ్ళి 7ని మల్టిప్లై చేయాలి, 1 7 జా 7. 2 వెళ్ళి 7 2ని మల్టిప్లై చేయాలి, 2 2 జా 4 బై ఈ రెండు యాడ్ చేయాలి, 1 + 2 3. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి మనకి? ఈ 1 వెళ్ళి 9ని మల్టిప్లై చేయాలి, 1 9 జా 9 ప్లస్ 2 వెళ్ళి 4ని మల్టిప్లై చేయాలి, 2 4 జా 8 బై ఈ రెండు మళ్ళా రేషియో అనేది యాడ్ చేయాలి, 1 + 2 that equal to 7 + 4 అంటే 11/3, 9 + 7 అంటే 8 అంటే 17/3. ఆన్సర్ ఎక్కడుంది మనకి? Option B is right answer. ఈ విధంగా మనం త్వరగా చేయాలంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే ఇదే మోడల్లో మనం చేయగలుగుతాం. ఓకే.